అందరికీ నమస్కారం. Satsangam ఛానల్కి సుస్వాగతం. ఈనాడు మనం చెప్పుకోబోయే చిట్టి కథ Mahabharata నుండి తీసుకొనబడింది. Mahabharata అనగానే చాలామందికి కౌరవులకి పాండవులకి మధ్య జరిగిన ఘర్షణ, కురుక్షేత్రంలో వినిపించిన భగవద్గీత గుర్తుకొస్తాయి. కానీ Mahabharata లోని ప్రతి పర్వంలోనూ అద్భుతమైన నీతిని అందించే కథలెన్నో ఉన్నాయి. ముఖ్యంగా కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత శాంతి పర్వం అనే అధ్యాయంలో రాజనీతి, గృహస్థ ధర్మం, వ్యక్తిత్వం వంటి అనేక అంశాల మీద కథలు కనిపిస్తాయి. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి చేసిన ఈ ఉపదేశాలు ప్రతి ఒక్కరికి కూడా ఉపయుక్తంగా ఉంటాయి. అలాంటి వాటిలో ఒక ముఖ్యమైన కథే ఈనాడు మనం చెప్పుకోబోయే వేటగాడు మరియు పావురాళ్ల కథ. ఒక బోయవాడు అడవిలోని పక్షుల మీద ఆధారపడి జీవిస్తూ ఉండేవాడు. నిత్యం అడవికి వెళ్తూ అక్కడ పక్షుల కోసం వల వేసేవాడు. తన వలలో చిక్కిన పక్షులు కొన్నింటితో తన కడుపు నింపుకొని మిగతా వాటిని అమ్ముకొని నిబ్బరంగా రోజులు గడిపేసేవాడు. అలాంటి ఒక రోజున వేటగాడు ఎప్పటిలాగానే వల పన్నాడు. ఆ వలలో కావలసినన్ని పక్షులు చిక్కుకున్నాయి. ఇక వాటిని తీసుకుని ఇంటికి బయలుదేరదాం అనుకునేలోగా తీవ్రమైన గాలివాన మొదలైంది. ఒక పక్క వర్షము, దానికి తోడు గజగజ వణికిచ్చేస్తున్న చలి. ఆ చలిలో తడిసి ముద్దయిపోతూ వేటగాడు ఒక పెద్ద చెట్టు కింద నిలబడ్డాడు. వేటగాడు నిలబడిన చెట్టు మీద ఒక పావురాల జంట నివసిస్తోంది. ఆ రోజు ఉదయం వేటకని బయలుదేరిన ఆడపావురం ఇంకా గూటికి చేరుకోనే లేదు. ఇంకా తిరిగిరాని తన భార్య గురించి గూటిలోని మగపావురం తపించిపోసాగింది. ఇంత చీకట్లో, ఇంతంతగా ముంచుకొస్తున్న వర్షంలో, రక్తం గడ్డకట్టుకుపోయే చలిలో తన భార్య ఏ కష్టం పడుతుందో అని మగపావురం తల్లడిల్లిపోతోంది. తన భార్య లేని జీవితం వృధా కదా అని వేదన పడుతోంది. ఇంతకీ మరి ఆ ఆడపావురం ఎక్కడో లేదు. చెట్టు కింద నిలబడి ఉన్న వేటగాడి వలలో మిగతా పక్షులతో పాటు అది కూడా చిక్కుకొని ఉంది. వేటగాడి వలలో ఉన్న ఆడపావురం భర్త వేదనను విన్నది. వెంటనే, నేను ఇక్కడే ఉన్నాను, నీవు నా కోసం పడుతున్న తపన చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఏం చేస్తాం, విధిరాతను తప్పించలేం కదా. కానీ ఇదిగో ఈ చెట్టు కింద ఉన్న వేటగాడు ప్రస్తుతం మన అతిథి. అతనికి ఏ లోటు లేకుండా చూసుకోవడం మన బాధ్యత అని మగపావురంతో పలికింది. భార్య మాటలు విన్న పావురం కిందకి చూసింది. అక్కడ నిజంగానే వేటగాడు గజగజా వణికిపోతూ కనిపించాడు.
అయ్యా, నా భార్య చెప్పిన మాట నిజమే, మీరు ఇవాళ మా అతిథి, మీకేం కావాలో సెలవీయండి అని అడిగింది. పావురం మాటలకు వేటగాడు దీనంగా, నేను ఈ చలి బాధను తట్టుకోలేకపోతున్నాను, దయచేసి ఈ మాయదారి చలి నుంచి నా ప్రాణాలను కాపాడే ఉపాయం ఏదన్నా చూడు అని వేడుకొన్నాడు. వెంటనే పావురం కొన్ని చితుకలు ఏరుకువచ్చి వేటగాడి దగ్గర మంట చేసింది. ఆ మంటలో చలి కాచుకున్న వేటగాడికి చలైతే తగ్గింది, కానీ ఆకలి మొదలైంది. వేటగాడి బాధను గ్రహించిన పావురం, అయ్యా, మీ మనుషుల్లాగా మా దగ్గర ఆహారం నిల్వ ఉండదు కదా, పైగా మీకు ఎలాగూ పక్షులను తినే అలవాటు ఉంది కాబట్టి నన్నే ఆహారంగా స్వీకరించండి అంటూ ఆ చలిమంటలోకి ఒక్కసారిగా దూకింది. పావురం చేసిన పనికి వేటగాడికి మతిపోయినంత పనైంది. ఇన్నాళ్ళు తను చేస్తున్న పని ఎంత పాపమో కదా అని తెలిసి వచ్చింది. వెంటనే తన వలలోనున్న పక్షులన్నిటినీ వదిలేశాడు. అందులో నుంచి బయటపడిన ఆడపావురం మాత్రం తన స్వేచ్ఛకు సంతోషించలేదు సరికదా, తన భర్త లేని జీవితం ఎందుకంటూ అదే మంటల్లో పడి మరణించింది. ఆ పావురపు జంట చూపిన ఔదార్యానికి వేటగాడు చలించిపోయాడు, విరాగిగా మారిపోయాడు. ఇది కథ. ఇప్పుడు కాలం మారింది, కలిధర్మం ప్రవేశించింది. ఎదుటివాడి ఆకలిని తీర్చేందుకు ప్రాణాలు అర్పించడం సాధ్యం కాకపోవచ్చు, కానీ ఇంటి ముంగిట నిలిచిన అతిథి బాగోగులను గమనించుకొని తీరాలన్న శాశ్వత నీతిని మాత్రం కాదనలేం. శత్రువైనా సరే బాధలో మన ముందుకు వచ్చిన వాడికి మనకు తోచిన సాయం చేయాలన్న ధర్మాన్ని కొట్టిపారేయలేం. అతిథి దేవోభవ అనే సూక్తి ఎల్లప్పుడూ ఆచరించవలసిందే కదా.